రెండు వేల ఇరవై ఆరులంలో ప్రవేశపెట్టిన త్రిఏక దేవుడు ఈ మొదటి ఆదివారం జనవరి నాలుగవ తేదీ ప్రభు వల్ల ఎద్దుకు ఆయన ఇచ్చే విందులో జీవాహారం భుజించడానికి ఆలయమునకు వచ్చిన దేవుని ప్రియమైన జనాంగమా గత సంవత్సరంలో తన రెక్కల చాటున కాపుదలిచ్చి కాచిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచు ఘనపరచుచ్చు నేటి దిన దేవుని వాక్య వాగ్దానము వ్యూహాను రాసిన సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనము ఎవడైనాను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును మరియు నేనిచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అవమేన్ ప్రియమైన దేవుని విశ్వాసులారా క్షయమైపోయే ఆహారం కొరకు కష్టపడేవారంగా కాక దేవుడు ఇచ్చే శాశ్వతమైన దీవెనల కొరకు మన భారమును ఆయనే భరించి విజయం ఇచ్చే అక్షయమైన ఆహారం కొరకే మనం వేడుకోవాలి మనం దేవుని క్రియలు జరిగించుటకు అధికారం దయచేసి నందు విశ్వాసంలో కొనసాగించుటకు కృపలను అనుగ్రహిస్తూ ఉన్నాడు అలా అరణ్యంలో పర్లోకము నుండి మన్నానిచ్చి పోషించిన దేవుడు తన కుమారుడి ద్వారా ఈ లోకమును పాప ప్రక్షాళన చేయాలని ఆయనను పంపి ఆయనని నిజమైన ఆహారముగా అనుగ్రహించినాడు పరలోకము నుండి వచ్చిన ఆయన కుమారుడు శిల్వనాథుడుగా లోకమునకు జీవముని ఇచ్చే జీవాహారముగా చేసి ఉన్నాడు కావున ప్రభువు ఈ ఆహారమును మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి నిత్య జీవమును దయచేసి కాపాడమని వేడుకుందాం జీవాహారమైన ఏసునద్దకు వచ్చిన మనల్ని ఎన్నడూ ఆకలి కొననీయకుండా జీవాహారముతో నింపి శాశ్వతమైన జీవజలముల ఓటను మన ఎందు ప్రవహింపజేసి ఆశీర్వదిస్తూ ఉన్నాడు అలాగే ఆయన ఎందు విశ్వాసం గలవారుగా ఎన్నడూ తప్పికొననీయడని వాగ్దానమును మన ఎందు నిలుపుకోవాలి తండ్రి తన సన్నిధికి రావడానికి అనుమతించుచున్నాడు కనుక ఆయన వద్దకు వచ్చే మనల్ని ఎంతమాత్రమూ త్రోసివేయడు మనం రాకుండా ఉండనివ్వడు నా సన్నిధికి మీరు వస్తే త్రోసివేయకుండా హత్తుకుని ఆదరించదనని ఆయన సెలవిస్తూ ఉన్నాడు తండ్రి నుండి వచ్చిన కుమారుడైన యేసుక్రీస్తు మనల్ని రక్షించి తన పిల్లలుగా రూపొందించుటకు తన వారినిగా చేయుటకు తన చిత్తంలో పెట్టి ఉన్నాడు పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము యేసు ప్రభు ఎవడైనానూ ఆయన శరీరము ఆయన రక్తమునకు సాదృశ్యముగా రొట్టె ద్రాక్ష రసములు భుజించితే ఎల్లప్పుడూ జీవించుదురు ఆయన ఇచ్చే ఆహారము లోకమునకు జీవం కొరకైన యేసుక్రీస్తు శరీరమే అయితే కొందరు అజ్ఞానం గలవారైతే ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడు అని చెప్పుకుంటూ ఉంటారు అయితే మనిషి కుమారుడైన యేసు తన శరీరమును తన రక్తమును త్రాగితేనే కానీ మీలో జీవము ఉండదు అని సెలవిచ్చారు కావున మీకు నిత్య జీవము కావాలంటే నా శరీరము నా రక్తము త్రాగాలని రూఢీగా చెప్పుచున్నారు ఆ విధముగా పరిపూర్ణముగా నా ఎందు నిలిస్తే అంత్యదినేపుదునని వాగ్దానం ఇస్తున్నారు మనం ఆయనను నిజరక్షకునిగా అంగీకరించి నడిస్తే తప్పక తన రెక్కల చాటున మరుగుపరిచి ఈ సంవత్సరం అంతటిలో కీడులు కష్టములు ఆపదలు అనారోగ్యములు తొలగించి ఉన్నతమైన స్థితిలో నడిపి తన బలోయతకు సజీవులముగా రానిచ్చి తండ్రి కుమార పరశుధాత్మ త్రియేక దేవుని నామమున జీవాహారమును పొందుతూ సాక్షలముగా దేవాలయంలో మొక్కుబళ్లను కృతజ్ఞతార్పణలు చెల్లించుకుని ఆనందగానములు చేయగల స్థితిని దేవాది దేవుడు మనకు దయచేయునుగాక ఆమె ప్రార్థన మాకు నూతన జీవం ఇచ్చుటకు నీ శరీర రక్తాలను అర్పించిన యసుక్రీస్తు ప్రభువ మరో నూతన సంవత్సరంలో మొదటి గడియలలో మీ బల్ల ఎత్తుకు రానిచ్చి మా నోటికి అందించిన క్రొత్త ద్రాక్షరసముకై మీకు వందనములు చెల్లిస్తున్నాము ఈరోజు మొదటి ఆదివారం నా నీ పరిశుద్ధాలయంలో నీ బలిపీఠం వద్దకు రానిచ్చి నీ శరీర రక్తాలకు ప్రతిరూపమైన రొట్టె ద్రాక్షరసములను అందించి ఈ సంవత్సరం మాకు నీ రక్తంతో కంచి వేసినందుకు మీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అలాగే ఎవరూ ఆలస్యము అలక్ష్యము నిర్లక్ష్యము చేయకుండా త్వరపడి పాలు పంపులలో పాల్గొనే ప్రేరణ వారికి ఇచ్చి నీ యొక్క మేలులను పొందగల శక్తిని దయచేయమని వేడుకొనుచున్నాము తద్వారా నీ అందు విశ్వాసంలో ఈ సంవత్సరం అంతయు నీ సన్నిధి తోడుగా ఉంచి సురక్షితముగా మాకు కావలసిన ఇవుల నెల పొందగల శక్తిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాము నేడు పెళ్లి రోజు పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనిచున్నా ప్రియ ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖములో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంతవన చేకూర్చి ఆదుకునుము ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిల్వబెట్టుము ప్రతి బిడ్డ యొక్క మనువులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు తలాంతులు భాగ్యములను అనుగ్రహించి మాకు కావలసిన ఈవులనన్నీ నూరంతలుగా నూరంతులుగా కుమ్మరించుమని వేడుకొనుచున్నాము ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుధాత్మ యేసుక్రీస్తు నామమున ఈ నూతన సంవత్సరంలో క్రొత్త ద్రాక్షారసం రసం అందుకున్న మనందరిపై తన కృపా మేఘము చేయి జీవకిరీటమును ధరింపచేసి తన రెక్కల ఆరోగ్యమును అభివృద్ధిని ఇచ్చి ఆనందపరిచి మన అంశం నెరవేర్చి వర్ధల్ల చేయును గాక ఆమెన్ ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి క్రైస్ ద లాట్ గాడ్ బ్లెస్ యూ అందరికీ మరినాథ